మాత్రమే. సో ఎవరు ఇటువంటి సినిమాని మిస్ అవ్వకండి, ప్రతి ఒక్కరు వెళ్ళి చూడండి. ఈ సినిమా చూడడానికి శనివారమే కాదు,
nani మూవీలో ఇది ఒక high budget movie, so collection wise ఎలా ఉండబోతుంది?
నాకు దసరా హైయెస్ట్ బడ్జెట్ మూవీ అని నాకు అనిపించింది. మరి మీకు ఈ సినిమాలో అనిపించిందేమో. అయినప్పటికీ మనకి బడ్జెట్ ముఖ్యం కాదు, కంటెంట్ అనేది ముఖ్యం. స్టార్టింగ్ అదే స్లో నేరేషన్ ఇచ్చినా సినిమాలోకి తీసుకెళ్తారు, ఆ సీన్ మాత్రం హైలైట్.
Compare to Dasara movie ఈ మూవీ
అంటే దసరా అంటే ఫుల్ మాస్, అది అందులో దసరా ఫుల్ మాస్ ఉంటుంది, లవ్ కొంచెం రొమాన్స్ కొంచెం లవ్ ఉంటుంది.
ఓకే.
ఇందులో ఏంటంటే కొంచెం రొమాన్స్ తక్కువ ఉంటుంది, సినిమా అంతా యాక్షన్ సీన్లో ఉంటాయి.
ఈ మూవీలో చూస్తే హీరోతో ఈక్వల్ గా ఉంది విలన్ యాక్టింగ్.
ఈక్వల్ ఏంటంటే హీరోని మించిపోయాడు ఎస్జే సూర్య, హైలైట్. సినిమా మొత్తం వన్ మ్యాన్ షో ఎస్జే సూర్యనే పక్కా. సో ఎవరి సినిమాని మిస్ అవ్వద్దు, ప్రతి ఒక్కరు చూడండి, family entertainment.
And emotional wise sentiment.
Emotional సెంటిమెంట్లు పెద్ద అంత నాకు అనిపించలేదు, కానీ cinema one man show S J Surya అంతే. Thank you.
శనివారం సరిపోయిందా లేదా?
చాలా బాగుంది, చాలా సరిపోయింది యాక్చువల్లీ, చాలా చాలా బాగుంది. ఇంకొకసారి చూస్తే సరిపోదు యాక్చువల్లీ, మళ్ళీ మళ్ళీ రావాలి.
ఓకే.
శనివారం దాకా మేము రోజు వస్తాం నిజంగా చెప్పాలంటే. మళ్ళీ శనివారం శనివారం ఫిఫ్టీ టూ వీక్స్ ఉంది కదా శనివారాలు, ఇయర్లో ఫిఫ్టీ టూ శనివారాలు ఉన్నాయి, అన్ని శనివారాలు కూడా ఫుల్ అయిపోతాయి. షేడ్స్ చూపించాడు nani, రియల్లీ
స్క్రీన్ మీదకి nani కనిపించగానే అసలు ఆడియన్స్ కానీ ఫ్యాన్స్ కానీ రియాక్షన్ ఎట్లా ఉంది?
చాలా చాలా బాగుంది. అంటే ఫ్యామిలీ స్టార్ లాగా ఉంది యాక్చువల్లీ నాకు ఇప్పటిదాకా. ఒక మంచి ఎమోషన్, మంచి కామెడీ అన్నీ ఒక మిక్స్చర్ చేసి ఒక మంచి ఏమంటారు వాటి సే ఒక బిర్యానీ తిన్నట్టుగా ఫీలింగ్, మంచి హ్యాపీగా ఉంది చాలా.
nani అయినా ఎస్జే సూర్య అయినా అందరు యాక్టింగ్ అసలు మూవీ ఎక్కడ బోర్ కొట్టదు మీకు ఓవరాల్ గా.
ఎస్జే సూర్య అన్ని అల్టిమేట్, ఎక్కడ ఒక్క క్షణం ఒక్క నిమిషం కూడా బోర్ లేదు. Excellent excellent. Nani అసలు అది ఇంకా ఇదే లేదు, దాంట్లో ఏమాత్రం డౌట్ లేదు. ఎక్సలెంట్. ఇంకా ఇక్కడి నుంచి నెక్స్ట్ నెక్స్ట్ ఇది ఉంటుంది naniకి, నెక్స్ట్ లెవెల్లో ఉంటారు Nani. It is it is a wonderful movie. Right, thank you.
కొద్దిగా స్టోరీ పరంగా లాగ్ అనిపించింది, కొద్దిగా సాంగ్స్ ఉంటే బాగుండు అనిపించింది. అంటే త్రీ అవర్స్ కదా, త్రీ అవర్స్ స్టోరీ మీద వెళ్ళిపోవడం అనేది కొద్దిగా డల్నెస్ ఉంది. కానీ ఓవరాల్గా అయితే సినిమా పర్లేదు, చూడొచ్చు, బాగుంది. ఆ నిజంగా ఒకటైతే చెప్పొచ్చు, సినిమా మొత్తం ఒక లెవెల్.
సూర్య యాక్టింగ్ ఎలా ఉంది?
సాయి కుమార్ కానీ, nani గారు కానీ, హీరోయిన్ కానీ వీళ్ళందరూ ఒక లవ్ ట్రాక్ కానీ ఎమోషనల్తో మంచిగా వెళ్ళిపోయే మూమెంట్లా విలన్ గా అయితే నిజంగా చాలా బాగా చేసిన అన్న. పోలీస్ ఆఫీసర్ గా సూర్య గారు అయితే అసలు ఏమాత్రం తగ్గలేదు, అసలు సూపర్, వేరే లెవెల్ అన్న.
కంపేర్ టు దసరా మూవీ ఈ మూవీ ఎలా ఉంది?
అంటే దసరా కంటే నాకు ఈ మూవీ పర్లేదు, బాగుంది అనిపించింది.
ఓకే.
ఆ దసరా మూవీ అనేది ఏంటంటే కొద్దిగా ఆ, మన nani గారికి స్టోరీ పరంగా చూసుకుంటే కొద్దిగా క్యారెక్టర్ తగ్గించినట్టు అనిపించింది, కానీ ఓవరాల్ గా సినిమా అయితే పర్లేదు.
nani మూవీస్ లో ఇదే highest budget movie, so collection wise ఎలా ఉంటుంది?
కలెక్షన్ వైజ్ గా అయితే నిజంగా మాస్ పీపుల్స్ అందరూ ఆడియన్స్ మాత్రం క- క- ఖచ్చితంగా చూస్తే మాత్రం మంచి కలెక్షన్స్ ఉంటాయి. ఒక వంద కోట్లు అయితే ఖచ్చితంగా కొల్లగొడుతుంది. ఇక సినిమా పరంగానే కొద్దిగా అదే లాగ్ లేకపోతే ఇంకా బాగుండు అనిపించింది అంతే.
ఓకే, డైరెక్ట్.
సినిమా పర్లేదు అన్న, బాగుంది.
డైరెక్షన్
చెప్పండి బ్రో, ఎలా అనిపించింది సినిమా? ఎలా అనిపించింది?
సినిమా పర్లేదు, బాగుంది అన్న, సినిమా బాగుంది, డైరెక్షన్ బాగుంది. ఆ నిజంగా లొకేషన్స్ కానీ ఆ పల్లెటూరు వాతావరణం కానీ నిజంగా ఒక ఊరు కోసం ఆ నానిగారు ఎక్కడి నుంచి సిచ్యువేషన్ సంబంధం లేకుండా సిచ్యువేషన్ లోకి రావడం కానీ ఎవ్రీథింగ్ చాలా బాగుంది. అదే కొద్దిగా స్టోరీ లాగా అనిపించింది బ్రో, అంతకు మించి
డైరెక్టర్ తో ఇది Nani movie second movie, so ఈ మూవీ ఎలా ఉంది?
అంటే ఒకటే అండి, అదే చెప్తున్నా కదా, సినిమా ఓవరాల్ గా చాలాగా అంటే డైరెక్షన్ ఆ స్టోరీ పరంగా అయితే చాలా బాగుంది.
డైరెక్షన్ వైజ్ ఓకే,
కాకపోతే త్రీ అవర్స్ లో సినిమా స్టోరీ మీద వెళ్ళిపోవడం అంటే సాంగ్స్ లేకుంటే, ఇప్పుడు నాన్నగారి సినిమా అంటే సాంగ్స్ ఎక్స్పెక్ట్ చేస్తారు లవర్స్ చాలా మంది.
అవును.
ఏంటంటే నాన్నగారి సినిమా అన్నా కూడా సాంగ్స్ అన్నా కూడా చాలా ఇష్టపడి ఉంటారు. ఫ్యామిలీ లేడీస్ కూడా చాలా మంది ఏ సినిమా చూసినా చూడకపోయినా నాన్నగారి సినిమా అయితే చూస్తారు. ఈ సినిమాకి సంబంధించి అయితే ఓ మదర్ సెంటిమెంట్, సిస్టర్ సెంటిమెంట్ కూడా చాలా బాగుంది. ఆ సాయి కుమార్ గారు ఫాదర్ క్యారెక్టర్ అనేది అది వేరే లెవెల్, నెక్స్ట్ లెవెల్ క్యారెక్టర్.
ఈ మూవీలో నానిని సూర్య డామినేట్ చేశాడు అంటున్నారు.
అస్సలు లేదండి, అసలు నిజంగా విలన్ ఎలా ఉండాలో అలాగే ఉన్నారు, హీరో ఎలా ఉండాలో అలాగే ఉన్నారు. అసలు డామినేషన్ అనేదే లేదు అసలు. కాకపోతే విలన్ గా మాత్రం వేరే లెవెల్ గా చూపించారు. డైరెక్షన్ అయితే అసలు అల్టిమేట్. అంటే సూర్య గారిని అంటే ఎన్ని సినిమాలు చూసినా చాలా విలన్ గా చేసిన క్యారెక్టర్లు కూడా ఆ చాలా మా అంటే అంతా ఉండేది, కానీ ఇది మాత్రం పిచ్చ పీక్స్కి వెళ్ళింది. చాలా మమ్మో మామూలు సైకో కాదయ్యా అతను, చాలా బాగా చూపించారు.
శనివారం సరిపోయిందా లేదా మూవీలో?
నాకైతే సరిపోయింది. అంటే ఇంకా ఫ్యాన్స్ కానీ ఆడియన్స్ కానీ కొద్దిగా వాళ్ళకు కొద్దిగా చింత ఉంది, అంటే త్రీ అవర్స్ ఉంది కదా, కొద్దిగా ఒకటి రెండు సాంగ్స్ పెడితే బాగుండని అనుకుంటున్నాను.
అంటే శనివారం తప్ప మిగతా రోజులు చూసే సినిమా కాదంటున్నారు.
Okay
అట్లా కాదు, అయ్యో అది మర్చిపోయారు నిజంగా. అందరూ శని శనివారం కదా స్టోరీ వచ్చింది, శనివారం తప్ప మిగతా రోజులు చూడొద్దు అని కాదు, ప్రతిరోజు చూడొచ్చు. సినిమా చాలా బాగుంది, మంచి ఎంజాయ్ చేస్తారు మూవీ అయితే.
okay, thank you.
నానని అయితే తీయడం లోపల లోపల అంతా వేడెక్కిచ్చాడు, మొత్తం ఈటెక్కిపోనాను నాయన. ఆ వేడికి బయటికి కూడా వచ్చి నీళ్ళు పోచించుకోనాను.
స్క్రీన్ మీద nani కనిపించగానే నీ రియాక్షన్?
ఆయనలో ఇంకొక మాస్ వేరియేషను, ఒక మాస్ రియాక్షను.
ఓకే,
దసరా తర్వాత మరొక మాస్ వేరియేషన్ నాననిలో చూసాం. అలాగేలా లేదు, అప్పటికన్నా ఇదే బాగుంది మాస్ వేరియేషను.
మాస్ మాస్ లుక్ లో ఎట్లా ఉంది?
మాస్ లో ఎలాగొన్నాడు దసరాలో చూసినాం కదా.
ఆ దానికంటే ఎక్కువ ఉన్నాడా
ఆ మాస్ అయితే అదిరిపోనది నానన్నీలో. నానన్న ఇక్కడ నుంచి మాస్ క్యారెక్టర్ కూడా చేసుకుంటే బాగుంటది, అలాగుంది నానన్నీలో మాస్ వేరియేషను. కాకపోతే ఏంటంటే సూర్య గురించి మాట్లాడుకుంటే విలన్ క్యారెక్టరు, ఆయన ఒక మెంటలిస్టు, ఒక శాడిస్టు, ఒక చండాలుడు, ఒక నికృష్టుడు, ఒక దరిద్రుడు, ఇంకేదో ఒక సైకిలిస్టు, ఒక టెర్రరిస్టు, ఒక రోగిస్టు, ఇవన్నీ కలిపి చూస్తే సూర్యలో ఉన్నాడు.
సూర్య?
ఆయన మన డైరెక్టర్ సున్నంగా ఎంతో మంది డైరెక్టర్లు గట్రా ఉన్నారు కదా, వాళ్ళందరూ ఏం చెయ్యాలా? ఆయన వాళ్ళంతా తవ్వి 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 బంగారం తవ్వినట్టు ఆయన తవ్వి అవన్నీ చూపించాలి. ఆయన ఆ టాలెంట్ గట్రా ఉంది, సూర్య బైక్ ఆ టాలెంట్ ఉంది. కాబట్టి మీరు అందరూ సినిమా కూడా డిసప్పాయింటెడ్ విషయం ఏంటంటే చిలకా గోరింకలు కలిసినట్టు డైరెక్టర్ కూడా శనివారం శనివారం ఈ saripodhaa Sanivaaram శనివారం రోజే రిలీజ్ చేస్తే బాగుండు కదా.
సూర్య
చిలకా గోరింకలు ఎలా కలుస్తాయి? అలాగే శనివారం సరిపోరా శనివారం శనివారమే రిలీజ్ అవుతుంది, సరిపోదా? సరిపోదా అయ్యా మీకు కలిసి వచ్చేది కదా.
హీరోయిన్.
హీరో హీరోయిన్ కాంబినేషన్ బాగానే ఉంది, కానీ ఎక్కువ యాక్షన్ మనం అంత లవ్ ఎఫ్ఐఆర్ ఎక్కువ చూడలేము. ముద్దులు గిద్దులు అగ్గులు ఏటి లేవు ఎక్కువ, అసలు లేవు.
అందుకే నీకు నచ్చలేదు.
అవి లేవమ్మా, నేను చెప్తానా?
లేవని నచ్చిందా?
అది నచ్చిందన్నా నేను. అరే naniలో ఒక మాస్ క్యారెక్టర్ గట్ట కనిపించింది ఈ సినిమాలో, మాస్ ఉంది. ఫ్యామిలీ.
వస్తుంది. అలాగే ఎస్జే సూర్య ఎస్జే సూర్య కెరీర్ లో బెస్ట్ పెర్ఫార్మెన్స్. ఒక ఒక్కొక్క టైంలో అనిపిస్తుంది ఎస్జే సూర్య నా హీరో, nani నా హీరో అనే ఫీలింగ్ కలుగుతుంది. అంత మాస్ పెర్ఫార్మెన్స్ ఇచ్చింది అనమాట. సూపర్ అంటే సూపర్ ఉంది.
ఈ మూవీలో సూర్య naniని డామినేట్ చేశారు.
ఖచ్చితంగా డామినేట్ చేసింది మేడం. నేను ఒక కావాలంటే చెప్పేస్తా, nani హీరో కాదు సూర్యనే హీరో అని చెప్తా. అంత వైలెన్స్ అనమాట. పేరు దయ కానీ వాడి మనసులో కానీ గుండెలో కానీ మెదడులో కానీ దయ ఎవరి మీద చూపించాడు. ఎవరిని కనపడితే వాడిని వానికి ఆపోజిట్ కనపడరు, వానికి ఆపోజిట్ చెప్పారంటే తుక్కు బాడకొడతాడు అనమాట. అంత బాగుంది విలనిజం, పర్ఫెక్ట్ చేసి పేరు పెట్టి
nani కెరియర్ లో ఈ మూవీ ఎలా ఉండవు?
చాలా బెస్ట్ మేడం, చాలా బెస్ట్. ఇప్పటివరకు వచ్చిన వాటిలో దసరాతో ఎన్ని అవార్డులు వచ్చినాయో తెలియదు కానీ అంత మించిన పెర్ఫార్మెన్స్ చూపించాడు. ఇలా హీరో హీరోయిన్స్ రొమాన్స్ లేదంటున్నారు, పార్ట్ టూ వస్తుంది కొడకలారా, ఎదురు చూడండి, దాంట్లో మీకు కావాల్సింది దొరుకుతుంది. అమ్మ సెంటిమెంట్ ఉన్నది. ఎండింగ్ లో చిన్న లింక్ చిన్న లింక్ ఇచ్చాడు అనమాట మనకు ఒకటి హింటు. ఖచ్చితంగా రావాలని కోరుకుంటున్నా. వివేక్ ఆత్రేయ పేరు విన్నాను, మరి ఇంతకుముందు సినిమాలు కూడా ఉన్నట్టున్నాయి. ఇంతకుముందు సినిమాలకు అసలు అస్సలు మీరు అయితే క్లారిఫికేషన్ తీసుకోవద్దు దానికి దీనికని. ఇంత నాకు తెలిసి ఒక పది సినిమాలు చేసిన డైరెక్టర్ రాజమౌళి లాంటి డైరెక్టర్ కొత్తగా రాగానే ఎలా తీస్తాడో ఆ రేంజ్ లో ఉందన్నమాట. మస్తు అంటే మస్తు blockbuster performance.
సినిమాలో మంచి డైలాగ్ చెప్పండి.
Nani natural cinema అన్న, ఆయన డైలాగులు మనం చెప్పలేం. మనం మాస్ హీరోలు చిరంజీవి గారి ఇంకెవరు ఎవరు వాళ్ళంటే చెప్పొచ్చు, కానీ మాస్ మూవీ కానీ మన మనకేంది మన మనసులో అంతా వాళ్ళ మెగా ఫ్యామిలీ ఉంటుంది.
ఇది మాస్ మూవీ కదా.
సో వీళ్ళ డైలాగులు మనం చెప్పలేము. ఖతర్నాక్ పెర్ఫార్మెన్స్.
సో ఈ మూవీని శనివారమే చూడాలి అంటున్నారు కొంతమంది.
శనివారం శనివారం ఎవరు చూడాలి? ఓన్లీ జస్ట్ ఫ్యాన్స్. అరే మెల్లగా ఫ్యామిలీ చూస్తారు కదా వాళ్ళ పోని, ఓన్లీ ఫస్ట్ రోజు ఆడియన్స్ చూడాలనుకున్న వాళ్ళ వాళ్ళని పోని అనుకుని మంచిగా హ్యాపీగా ఎదురు చూడాలనుకున్న వాళ్ళు చూడాలి. ట్రోలర్స్ మాత్రం మీరు గురువారం నుంచే చూడండి రా, ఎందుకంటే మీరు శుక్రవారం సినిమా రిలీజ్ కాగానే పుల్లలు పెడతారు, తమ్ముళ్ళు పెడతారు కదా నా కొడకలారా మీరు చూడండి. శనివారం కనుక ఒకటికి కోపం వస్తే శుక్రవారం సినిమా రిలీజ్ అవ్వగానే మీరు ట్రోలింగ్ చేస్తే శనివారం ఒకటికి కోపం వస్తే మీ తాట అట్ట తీస్తాడు అట్ట తీస్తాడు, ఆ పెర్ఫార్మెన్స్ ఇలా కనపడుతుంది.
ట్రోలర్స్ మీద రివెంజ్ తీసుకుంటుందా మూవీ?
ఖచ్చితంగా ఖచ్చితంగా రివెంజ్ తీసుకుంటుంది. వండర్ఫుల్ మూవీ నిజంగా. nani హీరో కాదు అనే ఫీలింగ్ అయితే అక్కడక్కడ కలిగింది. ఎస్జే సూర్య కథానాయక చేసిండు. ఫ్యూచర్ లో ప్రకాష్ రాజ్ కనపడ్డాడు, జగ్గుబాయ్ కనపడ్డాడు, ఎస్జే సూర్య కనపడతాడు. తెలుగు సినిమా ఇండస్ట్రీలో విలన్ గా ఎస్జే సూర్య కనపడాలి, కనపడతాడు. అంత బ్లాక్ బస్టర్ పెర్ఫార్మెన్స్ ఇచ్చిండు. ఒక్కసారి ప్రొడ్యూసర్ ఆలోచించుకోండి, డైరెక్టర్ ఆలోచించుకోండి. ఎస్జే సూర్యకి మనోడు కాదు అనే ఫీలింగ్ పక్క పెట్టేసండి, తీసుకురండి, లాక్కరండి, అవసరమైతే కొట్టేనే తీసుకొచ్చి విలన్ గా పెట్టండి. అంత బ్లాక్ బస్టర్ పెర్ఫార్మెన్స్ ఇచ్చినాడు. అసలు నిజంగా పేరు దయ, అసలు ఇంత జాలి జయ ఎక్కడ కనపడదు. వండర్ఫుల్ మూవీ అనమాట.
Okay, thank you.
Hero heroine కొంచెం ఏమి.